నమస్తే, సిహెచ్ నైన్ న్యూస్కి స్వాగతం. చిత్తూరు బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా శంకర్ నాయుడు, కార్యదర్శిగా సురేష్ రెడ్డి, కోశాధికారిగా ఆనంద్ ఎన్నిక. చిత్తూరు బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా శంకర్ నాయుడు ఎన్నికయ్యారు. ఈ మేరకు శుక్రవారం స్థానిక జిల్లా కోర్టు ప్రాంగణంలో బార్ అసోసియేషన్ కార్యవర్గ ఎన్నికలను నిర్వహించారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఎన్నికలను నిర్వహించారు. ఈ క్రమంలో మూడు వందల తొంభై రెండు ఓట్లకు గాను మూడు వందల డెబ్బై మూడు మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పలు కారణాలతో పంతొమ్మిది మంది ఓటింగ్లో పాల్గొనలేదు. మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఓట్ల లెక్కింపును చేపట్టి విజేతలను ప్రకటించారు. ఈ క్రమంలో అధ్యక్ష స్థానానికి పోటీ చేసిన న్యాయవాది శంకర్ నాయుడుకు నూట డెబ్బై ఆరు ఓట్లు, మద్దిపట్ల చంద్రశేఖర్కు నూట రెండు, మోహన్ రామిరెడ్డికి నలభై ఎనిమిది, హరికృష్ణకు ఇరవై ఆరు, జానకిరామరెడ్డికి ఇరవై రెండు ఓట్లు పోలయ్యాయి. దీంతో అధ్యక్షులుగా శంకర్ నాయుడు తమ సమీప ప్రత్యర్థి ఎం చంద్రశేఖర్పై డెబ్బై నాలుగు ఓట్ల మెజారిటీతో విజయఢంకా మోగించారు. అదేవిధంగా కార్యదర్శి స్థానానికి పోటీ చేసిన న్యాయవాది సురేష్ రెడ్డికి రెండు వందల నాలుగు, చక్రవర్తి రెడ్డికి నూట ఒకటి, విశ్వనాథన్కు అరవై ఐదు ఓట్లు పోలయ్యాయి. ఈ క్రమంలో సురేష్ రెడ్డి తన సమీప ప్రత్యర్థి చక్రవర్తిపై నూట మూడు ఓట్ల మెజారిటీతో విజయబావుటా ఎగరవేశారు. కోశాధికారి స్థానానికి పోటీ చేసిన ఆనంద్కు నూట డెబ్బై నలభై ఏడు, దేవేంద్రనాథ్కు నూట ముప్పై ఏడు, మహేశ్వర్కు తొంభై ఒక ఓట్లు పోలయ్యాయి. దీంతో ఆనంద్ తన సమీప ప్రత్యర్థి దేవేంద్రనాథ్పై పది ఓట్ల స్వల్ప మెజారిటీతో విజయం సాధించారు. ఉపాధ్యక్ష పదవికి పోటీ చేసిన జి భూ ప్రసన్నకు రెండు వందల నలభై మూడు, లోకనాథ్కు నూట ఇరవై తొమ్మిది ఓట్లు పోలయ్యాయి. దీంతో భూ ప్రసన్న నూట పద్నాలుగు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. అదేవిధంగా లైబ్రరీ విభాగానికి పోటీ చేసిన రవీంద్ర రవిచంద్రన్కు రెండు వందల యాభై ఏడు, వరదరాజులకు నూట పద్నాలుగు ఓట్లు పోలయ్యాయి. దీంతో రవిచంద్రన్ నూట నలభై మూడు ఓట్ల అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. వీటితో పాటు సాంస్కృతిక విభాగానికి పోటీ చేసిన రాజా చంద్ర యాదవ్కు నూట డెబ్బై నాలుగు, శాంతికి తొంభై ఏడు, వెంకటేష్కు తొంభై ఓట్లు పోలయ్యాయి. ఈ నేపథ్యంలో రాజా చంద్ర యాదవ్ తన సమీప ప్రత్యర్థి శాంతిపై డెబ్బై ఏడు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇదిలా ఉండగా ఎన్నికలకు ముందే కొన్ని ఇతర కార్యవర్గ ప్రతినిధుల పదవులతో పాటు సభ్యుల పదవులు ఏకగ్రీవమయ్యాయి. ప్రధాన ఎన్నికల అధికారిగా సీనియర్ న్యాయవాది జి వసంతకుమార్, సహాయ ఎన్నికల అధికారులుగా కెఎస్ రవీంద్రన్, ఎస్ విజయభాస్కర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయం సాధించిన కార్యవర్గ ప్రతినిధులు విలేకరులతో మాట్లాడుతూ తమ రెండేళ్ల పదవీ కాలంలో న్యాయవాదుల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కాగా ఈ ఎన్నికల్లో న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
తెలియజేసుకుంటున్నాను.
నా మొత్తం ప్యానెల్ ఎంతమంది గెలిచారు మీ ప్యానెల్?
No panel.
Only individual.
మొత్తం కంట్రోల్ చేయండి.